సో ఇది ఎకరం ధర వచ్చేసి
ఇది ఒక పద్దెనిమిది ఫీట్ల మట్టి దారి ఇది. ఈ దారికి మనకు ఒక వన్ ఎకర్ బిట్ ఇది.
దీనికి ఎకరం ధర వచ్చేసి ఇరవై ఐదు లక్షలు చెప్పడం జరుగుతుంది.
ఈ కడీల దగ్గర నుంచి ఆ కడీల వరకు
పేమెంట్ మోడ్ని బట్టి, ఎట్ ఎ టైం పేమెంట్ని బట్టి కూర్చొని
స్కేర్ బిట్టు పొడుగ్గా ఉంటుంది. ఆ లాస్ట్ వరకు వన్ ఎకర్ ఇది.
అంటే అవకాశంలో ఉంది. దీనికి ఆ, పహానీలు ఆల్ డాక్యుమెంట్స్ అవైలబుల్గా ఉన్నాయి.
అక్కడ వరకు ఉంది అది.
సో తీసుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు.
దీని చుట్టూ అంతా పొలాలే. ఇది హుస్నాబాద్ హైవే నుంచి మనకు ఒక మూడు కిలోమీటర్ లోపలికి రావాలండి. ఇది కాబోయే మన ఫంక్షన్ హాల్ అది. ఆ ఫంక్షన్ హాల్ ఇదే రోడ్డు. ఈ రోడ్డు ఇరవై ఫీట్ల రోడ్ అవుతుంది. ఈ కడీల చుట్టూ మొత్తం రోడ్ అండి. వన్ ఎకర్ బిట్ ఇది. బీటీ రోడ్డుకు సెకండ్ బిట్టు. మనకు బీటీ రోడ్ కూడా వాడ కనబడుతుంది చూడండి, అది బీటీ రోడ్. అది డాంబర్ road. Village just half kilo. ఇది అంతా చుట్టూ మొత్తం పొలాలు ఇవి. ఆ ట్యాంక్ కనబడుతుంది చూడండి, అది విలేజ్. అది హాఫ్ కిలోమీటర్ విలేజ్ ఉంటుంది.
కస్టమర్ మనం భయపడద్దు, ఆయనే మనకు భయపడాలి.
తక్కువ రేట్లో ఉంది, కాకపోతే కొద్దిగా పొడుగు ఉంది బిట్టు. ఒక ఎకరం. ఈ ఎకరం చుట్టూ మొత్తం కడిలు ఉన్నదండి. వంద నూట ఇరవై కడిలు ఉన్నాయి చుట్టూ. ఒక ట్రాక్టర్ పోతుంది, అది బీటీ రోడ్. అది అది బీటీ రోడ్ అండి.